Hello guys, welcome to our channel. So Rashid men's wear అండి, మన సంగమేష్ నగర్లో అనమాట, కొత్తగా పెట్టారండి. సో మీకు ఎక్కడ దొరకని ఆ కలెక్షన్స్ అనమాట. చూసారా ఎంత బాగుందో జాకెట్ అండి. జస్ట్ 699, అంటే మీకు 700 రూపాయలకే వస్తుంది అనమాట. చాలా బాగుందండి. అలాగే వీళ్ళ దగ్గర బ్లేజర్స్ అండి. ఓకే, బయట మనకు 3000, 4000, 25 ఏంది రావట్లేదు, కానీ వీళ్ళు 1777కే పెట్టారండి బ్లేజర్. చూసారా ఎంత బాగున్నాయో. మీకు చాలా కలర్స్ ఉన్నాయి, మీకు వచ్చి తీసుకోవచ్చండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఇలా అవైలబుల్ ఉంటాయి అనమాట. సో ఇదైతే ఎల్ అండి, నాకైతే బాగా సెట్ అయింది, చాలా బాగున్నాయండి. 1777కే బ్లేజర్ అనంతపురంలో ఎవ్వరు ఈ ప్రైస్కి ఇవ్వడం లేదు. ఇంకా వీళ్ళు క్రిస్మస్ ఆఫర్ పెట్టారండి. రషీద్ మెన్స్ వేర్లో జీన్స్ అండి. ఒక జీన్స్ వచ్చేసి 599. ఓకే, రెండు తీసుకుంటే 1099, మూడు తీసుకుంటే 1499. ఇట్లా మీరు ఎక్కువ తీసుకునే కొద్దీ మీకు తక్కువ తగ్గుతుంది అనమాట. నాలుగు లేదంటే నాలుగు పైన తీసుకుంటే కనుక మీరు జీన్స్ ప్యాంట్ జస్ట్ 450 ఈచ్ పడుతుందండి. సింగిల్ తీసుకుంటే 599, 600 ఎక్కడ, 450 ఎక్కడ. ఓకే, ఎక్కువ తీసుకుంటే మీకు తక్కువ పడుతుంది అనమాట. కాటన్ జీన్స్ కావచ్చు, కార్గో ప్యాంట్ కావచ్చు. కాటన్ జీన్స్ కూడా సేమ్ ప్రైస్ అండి. కార్గో ప్యాంట్ వచ్చి కొంచెం పెరుగుతుంది అనమాట. ఓకే, సింగిల్ వచ్చేసి 799. సో ఇలా ఎక్కువ తీసుకున్న కొద్దీ మీకు 650 పడుతుంది ఈచ్ కార్గో ప్యాంట్. సో ఇదే కాదండి, ఇంకా మీరు షర్ట్స్ కావచ్చు, అన్ని ఆఫర్ పెట్టారండి. షర్ట్స్ వచ్చేసి సింగిల్ 599 అండి. అదే మీరు నాలుగు పైన తీసుకుంటే 400 పడుతుంది. ఇంకా రెండు మూడు తీసుకున్నా మీకు తక్కువ పడుతుంది అనమాట. టీ షర్ట్స్ అయితే 299. సో మీరు రెండు తీసుకుంటే 500 పడుతుంది, మూడు తీసుకుంటే 699 పడుతుంది. సో నాలుగు తీసుకుంటే మీకు ఈచ్ వన్ 229, అంటే 229 రూపాయలకి ఈచ్ టీ షర్ట్. సో ఇలా బ్లేజర్స్ అండి, మీరు సింగిల్ తీసుకుంటే 1777, రెండు తీసుకుంటే 3077, మూడు తీసుకుంటే 4377. మూడు బ్లేజర్స్ కలిపి జస్ట్ 4377 రూపాయలు అండి. నిజంగా మీ ఫ్రెండ్స్ తలా కింద తీసుకుని మీరు తీసుకోవచ్చు. ఓకే, సో మీకు అడ్రస్ చూపిస్తాను. అలాగే ఇక్కడ ఏమేమి కలెక్షన్, మొత్తం క్రిస్మస్ కలెక్షన్స్ వచ్చాయండి, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి, సరేనా? నాకు బాగా నచ్చింది బ్లేజర్స్ అండి, సూపర్గా ఉన్నాయి. అలాగే జాకెట్స్ అన్నమాట. సో ఇంకేమున్నాయి మొత్తం చూద్దాం. ఓకే, చలో. సో రషీద్ మెన్స్ వేర్ అండి. ఓకే, కొత్తగా పెట్టారండి. అడ్రస్ వచ్చేసి మీకు ఇదంతా సంగమేష్ నగర్ అండి, మెయిన్ రోడ్ అనమాట. సంగమేష్ నగర్. ఇలా వెళ్తే ఐరన్ బ్రిడ్జ్ వస్తుంది స్ట్రైట్ వెళ్తే. అదే ఇలా వెళ్తే మీకు సంగమేష్ సర్కిల్ వస్తుంది అనమాట స్ట్రైట్ గా వెళ్తే. ఓకే, మీకు నియర్ బై అంటే గఫూర్ హాస్పిటల్ అండి, అలాగే ప్రైమ్ హాస్పిటల్ మీకు అక్కడ ముందర ఉంది, చూపిస్తాను. సరే, అక్కడ ప్రైమ్ హాస్పిటల్ వస్తుంది అనమాట, ప్రైమ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మీరు కొంచెం ముందుకు వచ్చారంటే రషీద్ మెన్స్ వేర్ అండి. ఇంకొంచెం ఇలా ముందుకు వెళ్తే మీరు సంగమేష్ సర్కిల్ వస్తుంది అనమాట. సో ఇది రోడ్డుకే ఉంటుందంట రషీద్ మెన్స్ వేర్, ఇది గుర్తుపెట్టుకోండి. మనతో పాటు నూర్ మొహమ్మద్ గారు ఉన్నారండి, మనకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు షర్ట్స్. చెప్పండి భయ్యా.
సో ఇవన్నీ కాటన్ ప్రింటెడ్ షర్ట్స్ నా, ప్రింటెడ్ ఉన్నాయి అండ్ జీన్స్ షర్ట్స్ ఉన్నాయి, డబల్ పాకెట్స్.
ఓకే ఓకే,
ప్రస్తుతానికి అయితే ప్రింటెడ్ లేటెస్ట్ ట్రెండింగ్ లో అయితే నడుస్తున్నాయి.
అలాగే ప్లెయిన్ ఉన్నాయి.
ప్లేన్ కూడా ఉన్నాయి.
ఇవి చూడండి ఒకసారి, డబల్ పాకెట్ జీన్స్ the.
జీన్స్ అండి. Okay, ఇదంతా ట్రెండ్ అండి, డబుల్ ప్యాకెట్ trend.
డబల్ పాకెట్ ప్రస్తుతానికి ఇవి Sale ఎక్కువ అవుతున్నాయి, ట్రెండింగ్ వి.
Okay,
so ఇవి ఉన్నాయి. అండ్ పాప్కార్న్ షర్ట్స్ అని లేటెస్ట్
popcorn shirts. Okay,
ఇవి. వీటిల్లో కలర్స్ వేరియంట్స్ ఉన్నాయి, 4-5 కలర్లు. ఏవి తీసుకున్నా కానీ సింగిల్ పీస్ 599.
599.
రెండు తీసుకుంటే 1099.
Okay,
4 ఆ పైన తీసుకుంటే కనుక మీకు ఓన్లీ ఒక్కో పీస్, ఈచ్ పీస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమే పడుతుంది. ఎక్కువ తీసుకునే కొద్దీ డిస్కౌంట్ పడుతుంది.
next T shirts.
T shirt ఇది 300 మాత్రమే.
Okay, ఇవి ఎంత స్టార్టింగ్? 300 రూపీస్. ఎక్కువ తీసుకుంటే
సింగిల్ పీస్ 300. 4 ఆ పైన తీసుకుంటే కనుక ఓన్లీ 230 రూపీస్ పడుతుంది ఒక పీస్.
230 రూపీస్.
230 రూపీస్ మాత్రమే.
ఓకే, 4 పైన తీసుకుంటే మీకు జస్ట్ 230 రూపాయలు అండి.
ఓన్లీ 230 రూపీస్.
ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట.
మన దగ్గర అడిడాస్ ఉన్నాయి టీ షర్ట్స్.
ఓకే
ఈ జీపీఎస్ అని మీకు సమ్మర్ స్పెషల్, అసలు లైట్ వెయిట్, స్వెట్ పట్టగానే అవేం ఉండదు.
Okay
Various colours ML, XL, XXL వరకు ఉన్నాయి సైజులు.
ఓకే, సో ఇలా అండి, జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తున్నాము. ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
మాక్సిమం అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని సైజుల్లో ఉన్నాయి.
ఓకే, అలాగే హుడ్డీస్ కూడా ఉన్నాయి కదా.
నెక్స్ట్ హుడ్డీస్ కూడా ఉన్నాయి.
ఇవి ఎంత?
ఓన్లీ 600 రూపీస్.
600 రూపీస్కే హుడీ.
600.
ఓకే, కలర్స్ ఉన్నాయా?
ఆ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ మన దగ్గర పోలో టీ షర్ట్స్ కూడా ఉన్నాయా.
ఓకే, ఇవి 350 రూపీస్.
350 రూపీస్ మాత్రమే.
ఇవి కాకుండా ఇంకా బనియన్లు, అండర్వేర్స్ కూడా ఉన్నాయి కదా.
మన దగ్గర బనీన్స్ ఉన్నాయి, ఆల్ సైజెస్, అన్ని కలర్స్ ఉన్నాయి.
డాలర్, రూపా, రూపా.
డాలర్ కానివ్వండి, అండ్ ఇక్కడ చూడండి అండర్ ఇవి ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ రూపా అండర్వేర్స్ ఫుల్ సైజ్ ఉన్నాయి, కట్ అండర్వేర్స్ కూడా ఉన్నాయి. అన్ని సైజులు, అన్ని మాక్సిమం సైజులు అన్ని దొరుకుతాయి, అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్ ఉన్నాయి. ఓకే, మెన్స్ అన్ని మీ దగ్గర దొరికిపోతాయి.
ఓకే.
నెక్స్ట్ ప్యాంట్లు అండి, చెప్పండి. కాటన్ ప్యాంటా?
సో ఈ కాటన్ ప్యాంట్స్ నా, కాటన్ ప్యాంట్స్ లో వేరియస్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, సింగిల్ ఎంత, డబల్ ఎంత
సింగిల్ అయితే ఇది పర్ ఒకటి 600 పడుతుంది. డబల్ తీసుకుంటే 1100. అదే మూడు తీసుకుంటే కనుక 1500కి దొరుకుతాయి. 4 దానిపైన అయితే కనుక మీకు ఓన్లీ 450 రూపీస్ ఈచ్ పడుతుంది.
ఈచ్ పడుతుంది? సింగిల్ కి నాలుగు పైన తీసుకుంటే చాలా తేడా ఉంటుంది కదా.
చాలా తేడా ఉంది. డబల్ తీసుకున్నా తగ్గుతుంది, మీరు నాలుగు తీసుకుంటే ఇంకా తక్కువ తగ్గుతుంది.
నాలుగు తీసుకుంటే చాలా తగ్గుతాయండి.
అవును.
సో కాటన్ ప్యాంట్ అనమాట. ఇప్పుడు జీన్స్ చూపించారు.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవి కార్గో ప్యాంట్స్.
కార్గో అండి.
జీన్స్
కార్గో కొంచెం పెరుగుతుంది కదా, కార్గో కొంచెం ప్రైస్ పెరుగుతుంది.
కొంచెం కాస్ట్ ఎక్కువ అంతే. జీన్స్ లో కూడా ఉన్నాయి, కాటన్ టైప్ లో కూడా కార్గో ఉన్నాయినా. ఇవి కొంచెం సైజులు 28 నుంచి 36 వరకు దొరుకుతాయి.
Okay ఓకే,
దీని కాస్ట్ సింగిల్ అయితే ఓన్లీ 800 రూపీస్.
800.
800. రెండు తీసుకుంటే కనుక 1500 పడుతుంది.
ఓకే
మూడు తీసుకుంటే దాని తగ్గట్టు ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
ఓకే, ఇవి కూడా కార్గోనేనా?
కార్గో ఉన్నాయి.
కార్గోలో ఇన్ని రకాలండి, చాలా రకాలు ఉన్నాయి.
అదో
సో యా, చాలా బాగున్నాయి కార్గోస్.
కలర్స్ వేరియంట్స్ చాలా ఉన్నాయండి.
కార్గోస్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయండి.
సో ఇకపోతే ఇంకా జీన్స్ కదా?
ఈ జీన్స్ నా, టాన్ జీన్స్ and ఇవి plain jeans.
Okay, tan jeans, plain jeans.
ఇవి అయితే ఒక పీస్ 600.
Okay,
ఎక్కువ తీసుకున్న బట్టి కాస్ట్ తగ్గుతుందా. రెండు అయితే 1100, మూడు అయితే 1500. దానిపైన అయితే మీకు 450 రూపీస్ మాత్రమే ఒకటి ఈచ్ పడుతుంది.
450 రూపీస్ ఈచ్ పడుతుంది నాలుగు తీసుకుంటే. సో ఈ ఫ్రెండ్స్ అయితే వీడియో చూసారు కదా, చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, ఇంకా వస్తూనే ఉంటాయి అనమాట collections. So sports jacket, winter jacket, okay, 799. So ఇవి కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, సూపర్గా ఉన్నాయి. వాటర్ ప్రూఫ్ అనమాట. లుక్ చాలా మార్చేస్తుంది, చాలా బాగున్నాయండి. ఇది 799. ఇది రెండు తీసుకుంటే తగ్గుతుంది, సేమ్ మూడు తీసుకున్నా తగ్గుతుంది, నాలుగు తీసుకున్నా తగ్గుతుంది అనమాట. మీకు ఎక్కువ తీసుకున్న కొద్దీ చాలా తగ్గుతుంది అనమాట. సో Rashid Men's wear అండి, తప్పకుండా సంగమేష్ నగర్ రండి. మీకు ఏమైనా అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే మీకు కనిపించే నెంబర్ కాల్ చేయండి. మీకు ఇంకా ఏమేమి కావాలి, ఏమేమి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే కాల్ చేయండి, సరేనా? సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో, నెక్స్ట్ వీడియో కలుద్దాం. సో ఇంకా న్యూ ఇయర్ కావచ్చు, ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ వస్తుంటాయండి, మీకు అప్డేట్ ఇస్తాను Rashid Men's wear అనమాట. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో, నెక్స్ట్ వీడియో కలుద్దాం, ఓకేనా? Bye friends.